స్కెచ్ అదిరిందిగా! చంద్రబాబు ఆయన అనుకున్నదే జరిగిందా? బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారంటూ చంద్రబాబుపై ఎన్నికలకు ముందు చాలామంది సోషల్ మీడియా వేదికగా అనేక రకాల వ్యాఖ్యానాలు చేశారు. బీజేపీతో పొత్తు కొన్ని వర్గాలను దూరం చేస్తుందని మొత్తుకున్నారు. కానీ చంద్రబాబు వినిపించుకోలేదు. ఆయన లెక్కలు ఆయనకుంటాయి. ఆయన వ్యూహం ఆయనకు తప్ప మరొకరికి తెలియదు. ఆఖరి నిమిషంలో మాత్రం చంద్రబాబు ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారన్నది ఇప్పుడు అర్థమయ్యి ఆ రోజు తాము చేసిన వ్యాఖ్యలు సరికాదన్న నిర్ధారణకు వచ్చారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అనే నినాదంతో ఎన్నికలకు వెళ్లాలంటే బీజేపీతో పొత్తు అనివార్యమని చంద్రబాబు నమ్మారు. అందుకే ఎవరేమనుకున్నా సరే పెద్దగా పట్టించుకోలేదు. తాను అనుకున్న దారిలోనే ఆయన వెళ్లారు. ఎన్నికలు ముగిసిన తర్వాత జరుగుతున్న పరిస్థితులను చూస్తే మాత్రం అందరికీ అర్థమైంది. వైసీపీ నేతలను ఎలా కట్టడి చేయగలిగారో ఆయన తన వ్యూహం ద్వారా చెప్పకనే చెప్పారు. ఒక రకంగా అధికార పార్టీపై ఎలక్షనీరింగ్లో చంద్రబాబు పైచేయి సాధించినట్లే కనపడుతుంది. వైసీపీ నేతలను కేంద్ర సాయంతో కీలకమైన చోట్ల కట్టడి చేయగలిగారంటే అది బీజేపీ పొత్తుతోనే సాధ్యమైందన్నది వాస్తవం. జగన్ను ఈ ఎన్నికల్లో ఎదుర్కొనాలంటే ఒంటరి పోరు సరిపోదు అని ఆయన ఎప్పుడో అంచనాకు వచ్చారు. 2019 ఎన్నికలు పూర్తయి ఫలితాలు వచ్చిన తర్వాత బీజేపీతో సయోధ్యకు ప్రయత్నించారు. 2018లో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసినప్పటికీ దానిని దాటుకుని బీజేపీని దరిచేర్చుకోవడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాత్ర కొంతమేర పనిచేస్తే తనకు ఉన్న పాత పరిచయాలు, ఆర్ఎస్ఎస్ నేతలతో ఉన్న సంబంధాలను ఉపయోగించుకుని చంద్రబాబు బీజేపీ గట్టు దాటి వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. గెలవాలంటే పోలింగ్ సక్రమంగా జరగాలి, అది తమకు అనుకూలంగా మారాలి. అందుకోసమే ఆయన మరి ఎవరెన్ని అన్నా పెద్దగా పట్టించుకోలేదు. తాను అనుకున్నట్లుగానే ముందుకు సాగారు. అయితే గతంలో జరిగిన sarpanch elections, MLC elections, municipal elections అనుభవాన్ని చంద్రబాబు దృష్టిలో పెట్టుకున్నారు. గత స్వతంత్ర భారతంలో ఎన్నడూ లేని విధంగా సర్పంచ్ ఎలక్షన్స్ ఏకగ్రీవం చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ని ఏకగ్రీవం చేసుకున్నారు. ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉన్నా జగన్మోహన్ రెడ్డి వన్ సైడెడ్గా ఎలక్షన్స్ను మేనేజ్ చేయించుకోగలిగారు. అదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అండతో ఎలక్షన్ కమిషన్ పనిచేసిన తీరుతెన్నులను అప్రిషియేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎలక్షన్ కమిషన్ డీజీపీని మార్చడం, 2 పర్యాయాలు మార్చడం, అదేవిధంగా 22 మంది ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేయడం అన్నది కేవలం ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. ఎలక్షన్ కమిషన్ వీలైనంత మేరలో చిత్తశుద్ధి, అంకితభావాన్ని పెట్టి పనిచేశారన్నది స్పష్టమవుతుంది. ఇంకా రిజల్ట్ విషయం దేవుడికి తెలియాలి. జూన్ 4న స్పష్టం అవుతుంది రిజల్ట్ విషయం. చంద్రబాబు స్ట్రాటజీ వర్కౌట్ అయిందనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.